సహజమైన శ్వాస, ప్రత్యేకమైన శ్వాస ఔషదం.
సహజం, ప్రత్యేకమైన మన
ప్రత్యేకమైన శ్వాస ఏంటండి అంటే శ్వాసని మనం గమనించటమే ప్రత్యేకమైన ఏదో ఒక పని, మనము వంట చేస్తున్నా, ఒకవేళ డ్రైవింగ్ చేస్తున్నా, మన ఆలోచనలు ప్రజెంట్లో ఉండాలి.
శ్వాస. మన
గతంలోకి వెళ్లకుండా, భవిష్యత్తులోకి వెళ్లకుండా ప్రజెంట్లోనే కళ్ళు తెరిచే మన పని చేసుకుంటూ శ్వాసను గమనించాలి. ఈ రోజుల్లో హచ్ అని తుమ్మితే చాలు కుటుంబ సభ్యులు కూడా పక్కకు పారిపోతున్నారు, అవునా?
చాలి.
మనం తీసుకునే శ్వాసే మనకి ఆక్సిజన్, ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తి సక్రమంగా మనం తీసుకున్నట్లయితే అది అన్ని అవయవాలకు శక్తిని ఇస్తుంది. అలా ఇమ్యూనిటీ పెరుగుతుంది, బాడీలో అన్ని అవయవాలు బాగవుతాయి. క్రమంగా క్రమంగా కూర్చొని సాధన చేయాలనిపిస్తుంది. ఇప్పుడు నేను కళ్ళు తెరిచి సాధన చేయటం అలవాటు కొన్ని రోజులకి కూర్చొని కూడా పది నిమిషాలు, ఇరవై నిమిషాలు అలా daily one hour two hour అలా సాధన చేయటం వల్ల ఇంకా ఇంకా శక్తిని మనము పొందవచ్చు.
అయింది కదా.
ఇప్పటికే కొన్ని కోట్ల మంది ప్రజలు శ్వాస మీద ధ్యాసను బట్టి ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడకుండా ఆరోగ్యంగా ఉన్నారు. మరి మీ సాధన మీ చేతుల్లోనే.